రాజాపూర్ మండల్ నా సొంత మండలం. ఈరోజు ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ యువకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అంతకు మించి నన్ను గెలిపించిన ఈ మహిళలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ రోజు పాదయాత్ర ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు కూడా ఇక్కడనే మాట్లాడినాను. ఆ రోజు కూడా వాన పడ్డది. విజయవంతంగా మీరు MLAగా గెలిపించినారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కానీ అనిరుద్ రెడ్డి ఎవరు అంటే అనిరుద్ రెడ్డి జడ్చర్లకి MLA. కానీ అనిరుద్ రెడ్డి గ్రామం రంగారెడ్డి కూడా రాజాపూర్ మండలం. ఈ రోజు నా ఓటు కోసం రాలేదు. ఆ రోజు ఎలక్షన్ ముందు రోజు కావాలని పోలీసు వాళ్ళతోని నా ఇంటి చుట్టూ పెట్టి ఒక రోజు ముందు మీ దగ్గరికి రానియకుండా ఆపగలరు. కానీ రాజాపూర్లో మాత్రము నాకు మెజారిటీ రాకుండా ఆపలేని సన్యాసులు ఆ బీఆర్ఎస్ నాయకులు. మీ బిడ్డగా MLAగా గెలిచాను. మళ్ళీ ఈ నాలుగు నెలల్లో ఏం చేసినాను, ఏమి చేసినాను ఈ నాలుగు నెలల్లో? ఆ రోజు మాట ఇచ్చినాను, ring road you Nexus road లాగా డబుల్ రోడ్డు తీసుకొస్తానని మాట ఇచ్చినాను. రంగారెడ్డిగూడెం నుండి, అగ్రహారం పొట్టపల్లి నుండి, కల్లపల్లి నుండి, ఇట్కాన్పల్లి నుండి, మల్లెపల్లి నుండి రాజాపూర్కి డబుల్ రోడ్డు తీసుకొస్తానను తీసుకొచ్చినాను. ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిధులు రాజాపూర్ మండలికి తీసుకొచ్చినాను. పెద్ద పెద్ద నాయకులు ఉన్న బీఆర్ఎస్ నాయకులు పదేళ్లలో, పది సంవత్సరాల్లో మీ నాయకుడు మాజీ MLA లక్ష్మారెడ్డి తీసుకొచ్చింది కేవలము నూట పది కోట్లు. కానీ మీ బిడ్డ అనిరుద్ రెడ్డి జడ్చర్లకి తీసుకొచ్చింది నూట అరవై కోట్లు. దొండపల్లి నుండి నవాపేట వరకు డబుల్ రోడ్ శాంక్షన్, మిర్చిం నుండి కొత్తూరు అయ్యవారిపల్లి రెడ్డిగూడ కొత్తపల్లి వరకు డబుల్ రోడ్డు, ఊర్కొండలో డబుల్ రోడ్లు, మళ్ళీ యాభై కోట్లు రోడ్లు మరమ్మతుల కోసము. మళ్ళీ వాళ్ళు చేసింది ఏంది? అమ్మ రెండు వేల ఐదు వందలు మాట్లాడతా, బస్సు మాట్లాడతా, కరెంటు మాట్లాడతా, అన్ని మాట్లాడతా, మాట ఇచ్చిన మాట మీద నిలబడతాము. రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను తారీఖు లోపల చేస్తాం.
పదేళ్ల నుంచి సన్యాసులు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు వస్తుంది, నేను నా మండలానికి అబద్ధం చెప్పలేను. రేషన్ కార్డు వస్తుంది, ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. MLA మొన్న రైతు బంధు అందరి అకౌంట్లో పడ్డాయి. మేము MLA అయిన తర్వాత చూస్తే టీఆర్ఎస్ వాళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినారు. అయినా కానీ బస్సులో మహిళలకి ఉచితంగా ప్రయాణిస్తున్నారు. కరోనా టైంలో కేసీఆర్ సగం బస్సులు అమ్మేసిండు. ఎట్లయితే చర్చలలో గవర్నమెంట్ భూములు అమ్మేసినారో అట్లా బస్సులు ఆర్టీసీ బస్సులు అమ్మేస్తే రేవంత్ రెడ్డి గారు పదిహేను వందల ఆర్టీసీ బస్సులు కొత్తవి కొన్నాడు. ఏడు బస్సులు మనకు వస్తున్నాయి, ఏడు బస్సులు మనకు వస్తున్నాయి. మళ్ళా ఎలక్షన్ ముందు మీరు ఎప్పుడు నన్ను బస్సు కావాలని అడగలేదే. ఎలక్షన్ ముందు నన్ను ఎప్పుడు మీరు బస్సు కావాలని అడగలే. పెన్షన్ అడిగినారు, రేషన్ కార్డు అడిగినారు, ఇందిరమ్మ ఇండ్లు అడిగినారు, కానీ బస్సులు అడగలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నారు కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా కానీ బస్సు అడుగుతున్నారు. ఖచ్చితంగా బస్సు కూడా ఏపిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రాజాపూర్ ప్రశాంతంగా ఉందా? రౌడీలు కనిపిస్తున్నారా? గూండాలు కనిపిస్తున్నారా? భూ కబ్జాదారులు కనిపిస్తున్నారా? నిన్న కాక మొన్న నేను MLA అయిన తర్వాత చూస్తే చర్చలలో పందులను అమ్మేస్తారు. తెలుసా మీకు పందులు అమ్మింది? చర్చలలో రాత్రికి రాత్రి పందులను ఎత్తుకోపోయి కోటి యాభై లక్షల రూపాయలు సంపాదించుకున్నారు ఆ బీఆర్ఎస్ నాయకులు. కేసు పెట్టించిన ఆ దొంగని పట్టుకునేందుకు పోతే పోలీసు వాళ్ళకి ఎవరు ఫోన్ చేస్తున్నారు తెలుసా? ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఎవరు ఫోన్ చేస్తున్నారు? పందులను పట్టుకున్న వాళ్ళని, దొంగతనంగా అమ్ముకున్న వాళ్ళని విడిపించేదానికి లక్ష్మారెడ్డి పోలీసులకు ఫోన్ చేస్తున్నారు. మళ్ళీ మన మండలంలో నేను మాటిస్తున్నాను, ఆ రోజు నేను బయటికి నన్ను ఇంట్లోకి రానివ్వకుంటే ఇక్కడున్న నాయకులు ప్రతి ఒక్కరు నా కోసం మీ ఇంటింటికి వచ్చి నాకు ఓటేయమంటే మహిళలు మహిళలు ఎక్కువ శాతం నాకు ఓటేసి గెలిపించినందుకు మీకు మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. రెండు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. మీకు zero bill, current bill zero బిల్లే, కానీ ఎలక్షన్ కోడ్ వల్ల బిల్లు వస్తుంది. దయచేసి బిల్లు కట్టకండి. జూన్ నాలుగో తారీఖు తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. దాని తర్వాత మీ బిల్లు, ఇంటి బిల్లు రెండు వందల యూనిట్లు లోపల వచ్చేటి అన్ని జీరో బిల్లు అవుతుంది. ఒకవేళ వాడు వచ్చి కట్టమని చెప్తే మా బిడ్డ అనిరుద్ రెడ్డి రంగారెడ్డిగూడెంలో ఉంటాడు, బిల్లు ఆయనతో కట్టించుకోండి.
మీరు మాత్రం కట్టకండి. పదేళ్లలో అన్ని దోచుకున్నారు, రాజాపూర్లో అన్ని దోచు కమిటీ వేసుకోండి. ఐదు మంది మొగోళ్ళు, ఐదు మంది మహిళలు, ఇండ్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇండ్లు ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని గ్రామాల్లో ఇంకా రౌడీజం జరుగుతుంది. జూన్ నాలుగో తారీఖు వరకు హెచ్చరిస్తున్నాను. గవర్నమెంట్ భూములు దోచుకున్న వాళ్ళు మీరు గవర్నమెంట్ కి ఇచ్చేయాల్సిందే, లేకుంటే నాలుగో తారీఖు తర్వాత మీ వెనకాల పడతలో మీ ఇంట్లో కూడా లేకుండా చేస్తాను. అటుపక్క ఆరు వందల ఎకరాలు దళితులది గిరిజనుల భూమి కొట్టేసి ప్లాటింగ్ చేస్తున్నారు. చొక్కంపేట, దొండపల్లి, రాధాపూర్, తిరుమలాపూర్ దగ్గర. అవి మీ భూములు, అవి మీ భూములు. మీ పేర్ల మీద పెట్టి మీ పేర్లు రాత్రి రాత్రికి మార్చి ఎంఆర్ఓ ఆఫీస్లో ఫైళ్లు లేకుండా ఫైళ్లు కూడా మాయం చేసిన దొంగలని ఖచ్చితంగా జైల్లో పెట్టాలి, ఖచ్చితంగా జైల్లో పెట్టిస్తా. ఇక్కడనే కాదు, జడ్చర్లలో కూడా నేను మీకు మాటిస్తున్నాను. ఆ రోజు రాత్రి మాట్లాడినాను, కొడరంలో ఉన్నాడా? ఆ రోజు మాట్లాడాను, అనరాని మాటలు నన్ను అన్నారు, తిట్టరాని తిట్లు నన్ను తిట్టినారు. కానీ ఓపికతోని ఉన్నాను. కేవలం కేవలం మీ ఆశీర్వాదం వల్లనే ఈ రోజు MLA గా ఇక్కడ నిలబడ్డాను. కల్లపల్లిలో కోతులు పట్టించేదానికే సెక్రటరీకి మూడు సార్లు తిరిగినారు. శనవల్లిలో లైన్ పైనుంచి పోతుంది తీపియండి అంటే మాజీ MLA మూడు లక్షలు అడిగిండు. నేను రూపాయి లేకుండా వాళ్ళకి లైన్ చేంజ్. ఎక్కడ చూసినా దళాలులే. ఎంఆర్ ఆఫీస్కి పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే, ఫోటో దిగాలంటే పదివేలు అడిగిందంట. కోపం వచ్చింది, మీ బిడ్డ అనిరుధ్ రెడ్డికి కోపం వచ్చింది, అందరినీ ట్రాన్స్ఫర్ చేయించేసిన. లంచం లేకుండా లంచం లేకుండా పని జరగాలి జడ్చర్ల నియోజకవర్గంలో. మీకు కూడా చెప్తున్నాను, ఒక్క రూపాయి లంచం ఎక్కడ ఇయ్యొద్దు. ఎవరన్నా లంచం అడిగితే నా దగ్గరికి రండి, నేను రూపాయి లేకుండా మీకు పని చేపిస్తా, నేను మీ బిడ్డను. కరువు పనికి పోతున్నారు. రేపు కేంద్రంలో కూడా మన ప్రభుత్వం రావాలి. కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే కరువు పనికి వంద రోజుల నుంచి నూట యాభై రోజులకు పెంచుతాము, నాలుగు వందల రూపాయలకి రోజుకి వేతనం కూడా పెంచుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి మాట ఇచ్చి వచ్చిన యాభై వేల మెజార్టీ తీసుకొస్తానని. యాభై వేల మెజార్టీ తీసుకొస్తే నాకు ప్రతి తండకి ప్రతి రోడ్డు కావాలని అడిగి వచ్చినాను ఇక్కడికి.
వెయ్యి కోట్ల నిధులు కావాలి, ప్రతి గ్రామంలో డ్రైనేజ్ కావాలి. ఇటు రాజాపూర్లో చూస్తే అటు కింది పక్క డ్రైనేజ్ ఉంది. నా నిధుల నుండి పది లక్షల రూపాయల డ్రైనేజ్ చేపమని చెప్పి కూడా కేటాయించి సిగ్గమ్మగూడ తాండకి ముప్పై లక్షలు, రంగారెడ్డి గుడకి నా సొంత గ్రామంగా ముప్పై లక్షలు, ఇద్గాన్పల్లికి అరవై లక్షల నిధులు కేటాయించినాను. స్కూల్కి ఇరవై ఏడు లక్షలు, ముప్పై లక్షలు రోడ్లకి. అట్లా ప్రతి గ్రామంలో, నా మండలంలో ప్రతి గ్రామంలో పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్కి నేను MLA అయిన తర్వాత కేటాయించాను. గత పది సంవత్సరంలో ఒక్క సీసీ రోడ్డు కూడా రాలేదు, ఒక్క సీసీ రోడ్డు కూడా రాలేదు. అమ్మా సరే, నేను ఇంకోటి అడుగుతా, బీజేపీ వాళ్ళు గెలిస్తే మీకు ఏమి ఇస్తామంటున్నారు? ఏమి ఇస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు గెలిస్తే? బీఆర్ఎస్ వాళ్ళు ఏమి ఇస్తామంటున్నారు? మళ్ళీ మేము ఇల్లు ఇస్తామంటున్నాము, రేషన్ కార్డు ఇస్తామంటున్నాము, రెండు వేల ఐదు వందలు ఇస్తామంటున్నాము, కరువు పనికి పోయే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు పెంచుతామంటున్నాము, వంద రోజుల నుంచి నూట యాభై రోజులకి పెంచుతామంటున్నాము. మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఏమి ఇస్తామని అడుగుతున్నారు. పదేళ్లుగా కేంద్రంలో వాళ్ళే ఉన్నారు కదా, కేంద్రంలో వాళ్ళే ఉన్నారు కదా, పదిహేను లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేస్తామన్నారు. మళ్ళా మీ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు బీజేపీ వాళ్ళు వేసినారా అన్నాడు. ఇదే రాజాపూర్ గ్రామం సాక్షి.